పప్పుచారు ఏమంటే మా భార్య నాతో చేసాం. హాయ్. కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వండుకోవాలి. పసుపు వేసాం ఫ్రెండ్స్, ఉప్పు వేసాం, ఉప్పు వేసాం ఫ్రెండ్స్, గెలికాం ఫ్రెండ్స్.
తెల్లారి.
సిగ్నల్ ఎక్కడ? మూత పెట్టేసాం ఫ్రెండ్స్. Just wait friends.
హెల్దీ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ పెడతాం ఫ్రెండ్స్.
స్మెల్ మాత్రం బాగా వస్తుంది ఫ్రెండ్స్.
సాంబార్ మసాలా, సాంబార్ పౌడర్.
ఫ్రెండ్స్
చిక్కగా అయింది ఫ్రెండ్స్ సాంబార్.
ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇలా ఇలా కలపాలి ఫ్రెండ్స్. చూస్తే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్.
చాలా చూడండి ఫ్రెండ్స్ ఫస్ట్.
ఇలా పోసేయాలి ఫ్రెండ్స్.
ఇంకా నేను
మీరు వేడి వేడి సాంబార్ చూస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తుందో చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్స్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్.
వచ్చిన ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను చేసే సాంబార్ ఎలా ఉందో మీరు చేసే చెప్పాలి చెప్పాలి ఫ్రెండ్స్. మాకు మాకు చెప్పేయాలి ఫ్రెండ్స్ అర్జెంటుగా. చిక్కగా అయింది ఫ్రెండ్స్, అందుకే మేము లూజ్ లూజ్ చేయాలని చెప్పేసి వాటర్ పోసాము ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ టైప్ ఆఫ్ సాంబార్ చేశాక. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి.
సో మనం లోపల ఆవిరిపోకుండా క్యాప్ పెట్టేసేయాలి ఫ్రెండ్స్. కొంచెం సేపు ఆగండి ఫ్రెండ్స్.
కొంచెం కారం
ఫోను వీడు అందులో వేసేలాగా ఉన్నాడు ఫ్రెండ్స్. నాకైతే భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఇలా వస్తుందంటే ఫ్రెండ్స్ చారు మరుగుతుంది అని అర్థము ఫ్రెండ్స్. నేను సాంబార్ చేస్తూ ఉంటే వీళ్ళు నన్ను డిస్కరేజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఏం చేస్తాళ్ళు?
చెక్కగాడు మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్.
ఆరు ఆరు సెకండ్లు.
వాడి పేరే అరుణ్ కుమారు ఫ్రెండ్స్.
కారం చూడు దాంట్లో.
ఇందులో కారం ఓకే ఫ్రెండ్స్.
ఏమో నాకు ఎటు అనిపిస్తుంది.
నన్ను చూపిస్తున్నా.
అదైతే అనిపిస్తలే కొంచెం. ఊదు. పిల్లలు కొంచెం కారం కారం చూడు.
ఇప్పుడు మా చారులో సాంబార్లో కొంచెం కారం తక్కువ ఉంది ఫ్రెండ్స్.
కొంచెం కొంచెమే గుమ్మ.
చేయకు మరి.
అందుకే మేము ఏం చేస్తున్నామంటే టూ స్పూన్స్
టూ స్పూన్ వస్తుంది.
వేస్తున్నాము ఫ్రెండ్స్.
ఒక్క స్పూన్ కడుపులో మండుతుంది. చాలు.
సరిపోద్ది ఫ్రెండ్స్. ఇందులో కొంచెం దాల్చిన చెక్క వేస్తే కూడా బాగా ఉంటుంది ఫ్రెండ్స్, బట్ మేము వేయట్లేదు.
ఏంటంటే చక్కెర బెల్లం వేసినా కూడా బాగుంటుంది మరి.
ఇలా వస్తుంది అంటే చారు మరుగుతుంది అని అర్థము ఫ్రెండ్స్. నాకైతే సాంబార్ చేయడానికి ఫ్రెండ్స్ ఇప్పటికి ట్వంటీ మినిట్స్ పట్టింది ఫ్రెండ్స్. ఈ సాంబార్ టేస్ట్ చేశాక మీకు చెప్తాము ఫ్రెండ్స్. Just wait friends. మరగడానికి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇలా కలపడం వల్ల మునగకాయలు మాత్రం చాలా టేస్టీ వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ లడ్డుగాడు గుడ్కి లేస్తున్నాడు ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే చారు వాసన బాగా ఉంది ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టండి ఫ్రెండ్స్, మాకు కామెంట్స్ చెప్పండి ఫ్రెండ్స్. అదేంటి ఫ్రెండ్స్ మీరు కామెంట్ పెట్టట్లేదు? యో ఫ్రెండ్స్, ఫోన్ పట్టుకున్నాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ సాంబార్ మాత్రం హెల్త్కి చాలా ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఫ్రెండ్స్
నాకైతే
నాకైతే చాలా బాధాకరంగా ఫ్రెండ్స్.